నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ముఖ్తార్ అలీ ఖాన్.
అసలు ఈ రోజు ఈ కూల్చివేతలు స్టార్ట్ అయినప్పుడు మీరు ఇక్కడ లేరా? ఇక్కడ దాదాపు ఇక్కడ ఎంతమంది నివసిస్తున్నారు మొత్తం?
ఇంట్లోనే ఉన్నాం మేమందరం. మా ఇంట్లోనా
ఇక్కడ ఏదైతే ఇప్పుడు కూల్చివేతలు జరిగినాయో
మా పెద్దయిన మా కాకా వాళ్ళందరూ ఇక్కడే ఉంటారు. మేము వాళ్ళందరూ ఆల్రెడీ 8 ఫ్యామిలీస్ ఇక్కడ 8 ఫ్యామిలీస్ ఉంటారు.
ఎన్ని ఫ్యామిలీస్ ఉంటాయి ఆల్మోస్ట్?
పొద్దున పొద్దున 6-7 గంటలకి వచ్చి ఏమో చిన్న చిన్న పిల్లలు పండుకున్నారు. అట్లనే వచ్చి ఏమో మాకి మొత్తం అక్కడ నుంచి పలగొట్టుకుంటూ ఆగండి మా సామాన్ ఉంది అవి ఉన్నాయి మాది. అప్పటిదాకా మా తమ్ముడు కూడా వచ్చి ఏమో కోడిది మొత్తం చూపెడుతున్నారు వాళ్ళకి అదే. కానీ పోలీస్ వాళ్ళు ఇంటలేరు. ఆ శ్రీనివాస్ నాయక్ మన కంపెనీ let cap అని కంపెనీ ఎండి అండి ఆయన కూడా ఇంటలేరు. కోర్టు దిక్కు కూడా చూపెడతాం, ఆల్రెడీ మాది ఉంది ఇందులో చూడండి అంటే వాళ్ళు ఏమి వింటలేరు.
అంటే మీ దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయని వాళ్ళు.
ఉన్నాయి, పక్కా ఉన్నాయి, పక్కా ఉన్నాయి. ఆల్రెడీ 70-80 ఇయర్స్ నుంచి ఉన్న మా తాత మా ముత్తాత అందరూ ఇక్కడే ఉన్నారు. వచ్చేమో పొద్దున ఇట్లా చేసేమో అందరికీ రోడ్డు పైన చేసేసినారు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, స్కూల్కి పోయేది, స్కూల్ సర్టిఫికేట్స్ అవి ఇవి అన్నీ లోపలనే అట్లనే అయిపో సామాన్ అట్లనే ఉంది. ఆ సామాన్ అట్లనే ఉంటే అట్లనే పలగొట్టేసినారు వాళ్ళు. ఇంకా కొంచెం తీసినారు, కొంచెం అట్లనే ఉంది మా సామాన్.
ఏం చేయబోతున్నారు మరి ఇప్పుడు? అంటే గవర్నమెంట్ ఏదైతే ఉందో పబ్లిక్ ప్రజల గురించి అంటే వెనక ముందు ఆలోచించకుండా ఈ పని కొంచెం తొందరపడ్డారు అని అనుకోవచ్చా?
రేవంత్ రెడ్డి సార్ చూడండి, చాలా తొందరపడే వచ్చి, కానీ ఇగో లా ఉంది అందరికీ, వాళ్ళు కూడా లా మాకు కూడా లా. కనీసం వాళ్ళు నోటీస్ ఇవ్వాలి, మాకు నోటీస్ ఇవ్వలేరు, ఏమి ఇవ్వలేరు వాళ్ళు. ఆ నోటీస్ ఇస్తే మేము కూడా ఆల్రెడీ కోర్టులో నడుస్తుంది. ఒకవేళ కోర్టులో మీరు గెలిస్తే మేము వెళ్ళిపోతాం, అట్లా ఏం లేదు. మేము గెలిస్తే మేము ఉంటాం. కానీ ఆల్రెడీ కోర్టులో నడుస్తుంది, కానీ ఇట్లా మాకు మోసం చేసినారు వాళ్ళు. అది తప్పు. అది ప్రజల రాజ్యం అన్నారు, అంతా అన్నారు. సార్ ఏమో రేవంత్ రెడ్డి సార్ శుక్రవారం అందరికీ ప్రజలకి చూస్తున్నారు. ఇప్పుడు లైఫ్ నడుస్తుంది కదా చూడండి సార్, చిన్న చిన్న పిల్లలకి అట్లనే చేసేసినారు. మేము కూడా ప్రజలే కదా, మేము కూడా ఓటేసి మీకు తెచ్చినాం కదా ఇక్కడ. ఇట్లా తప్పు కదా, చిన్న చిన్న పిల్లలకి అట్లా చేసినారు వీళ్ళు.
ఇప్పుడు కోర్టులో మళ్ళీ కేసు వేయబోతున్నారా?
మాకు న్యాయం కావాలి. మాకు
కేసు ఏమైనా వేయబోతున్నారా గవర్నమెంట్ అగేన్స్ట్ గా?
ఆల్రెడీ కేసు ఉంది మాది. ఇది కూడా వీడియో తీసి మళ్ళీ జడ్జి ముంగట పెడతాం మేము. ఇది ఎట్లా మాకు వచ్చి రౌడరిజం పోలీసు వాళ్ళు వచ్చి అంతా రౌడరిజం చేసినారు. అది అంతా కోర్టులో చూపెడతాం మేము. మాకు కోర్టు పోలీసు వాళ్ళు ఇబ్బంది చేసినారు, మాకు దొబ్బినారు.
మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టడం జరిగిందా పోలీసులు ఇక్కడ ఉన్నటువంటి?
చిన్న చిన్న పిల్లలకి ఏమో అట్లా వేసి దొబ్బేసినారు. ఇక్కడ సామాన్ ఉంది అంతా ఉంది అంటే అట్లనే చేసేసినారు వాళ్ళు. రౌడీరిజం చేసి మాకు ఏమో ఎలగొట్టినారు బయట ఇక్కడ నుంచి. రౌడీరిజం చేసినారు వీళ్ళు అందరు పోలీస్ వాళ్ళు, జిహెచ్ఎంసీ, ఆ లిట్ క్యాప్, మన లిట్ క్యాప్ ఏమో ఎండి శ్రీనివాస్ నాయక్, ఆయన చాలా ఆయన డేంజర్ మనిషి. ఆయన ఇక్కడ చాలా మోసం చేసినారు భూమిలో. ఇంకా.
అండి మీ పేరు?
నా పేరు మొహమ్మద్ బసీరత్ అలీ ఖాన్.
ఇప్పుడు ఇక్కడ అంటే ప్రభుత్వంకి ఎలాంటి పర్మిషన్ లేకుండా ఇక్కడ అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారంటే గత రోజు కొన్ని రోజుల నుంచి ఇట్లా అక్రమ కట్టడాలని కూల్చివేతలు చేస్తున్నారు కదా, మరి దీని మీద మీరేమంటారు?
మేడం, ఇది first of all not a HYDRA.
ఇది ప్రైవేట్. ఇప్పుడు జిహెచ్ఎంసీ రెవెన్యూ వాళ్ళు, లిడ్కా వాళ్ళు, టీఎస్టీపీసీ వాళ్ళు వచ్చి, పోలీస్ వాళ్ళతో వచ్చి ఇది మాకు డిమాలిష్ చేసి, ఇది మాది ప్రైవేట్ పట్టాలే, not a government land ఇది. వీళ్ళేమో యూనిటీ మాల్ కడదామని ఒక టెండర్ కాల్ ఫర్ చేసి ఆ టెండర్లో సర్వే నెంబర్ మెన్షన్ చేయలే వీళ్ళు. వితౌట్ అన్ని సర్వే నెంబర్ మెన్షన్ చేసి టెండర్ కాల్ చేసి నేను కోర్టులో పోయినా మాకు స్టేటస్కు కోర్టు ఆర్డర్ ఉన్నది, మాకు అన్ని చూపిస్తే గిట్ట కోర్టు ఆర్డర్ వాలేషన్ చేసి వీళ్ళు. నేను ఆల్రెడీ లోకల్ పిఎస్ సిఏ గారిని చెప్పిన, ఏసీపీ సార్కి చెప్పిన, కోర్టు ఆర్డర్ చూపించిన. ఇది సార్ మీరు కోర్టు ఆర్డర్ కంటెంప్ట్ చేస్తున్నారంటే అవును, కానీ మీరుంటే కంటెంప్ట్ ఫైల్ చేసుకోని చెప్తున్నారు మాకు. నేను వాళ్ళకి ఏమైనా ఎవిక్షన్ ఆర్డర్ ఉన్నదా, వాళ్ళకి ఏమైనా కోర్టు ఆర్డర్ వచ్చిందా డిమాలిష్ చేయమని ఆర్డర్ కాపీ చూపంటే ఎవరు చూపించలే అధికారులు. మాకి అరెస్ట్ చేసి పోలీస్ వాళ్ళని పెట్టి మొత్తం ఇల్లు డిమాలిష్ చేసేసి మార్నింగ్ 7 o'clockలా మేము పండుకుని ఉండే లోపల నుంచి మాకు తీసి సామాన్ పెట్టి మొత్తం డిమాలిష్ చేసేసి మా ఇల్లు. ఇది చాలా పెద్ద స్కామ్ ఉన్నది మేడం. నాకు జయేష్ రంజన్ మన టీఎస్టీపీసీ వేణు మాధవ్ కాల్ చేసి అన్అఫీషియల్గా జయేష్ రంజన్ సార్ మీతో కలవాలా అంటే నేను చెప్పిన మాకు కోర్టుల కేసులు పెండింగ్ ఉన్నాయి, ఆ కేసు నేనే మనం చూద్దామంటే ఏమన్నా ఉంటే లీగల్గా మీరు మాకు లెటర్ పంపి నేను వస్తానని చెప్పిన. మాకు లెటర్ పంపిస్తే నేను పోయి కలిసిన ఆయనతోని అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిన. ఒక్కటేనా నాకు ఏం ఎక్స్ప్లెయిన్ చెయ్యకును, 500 crores rupees central government నుంచి మాకు వచ్చినాయి, మాకు ఎక్కడ యూనిటీ మాల్ కట్టాలా, నీది ఏముంటే నాకు 50 crores rupees cash, 1 acre land నీకు క్లియర్ చేసి ఇచ్చేస్తాం, నువ్వు అక్కడ నుంచి వెళ్ళిపో. నేను చెప్పిన 37 acres 8 guntas land మాది సార్, ఒకవేళ కోర్టు మాకు అగైన్ ఇస్తే మేము ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతాం సార్ అని క్లియర్గా చెప్పేసిన. చెప్తే ఒకటే మాట చెప్పి తుమ్ ఐసా నై సుందా తక్కే మార్కే బే రహీమి సే ఘర్కే బయట నికాల్కే డిమాలిష్ చేస్తాను. ఇవాళ ఆ దినం వచ్చేసింది. ఒకటే నాకు రిక్వెస్ట్, ఈ ప్రజల రాజ్యం CM Saab, you have to take a action against Jayesh Ranjan, LIDCAP MD Srinivas Naik. ఈ రెండు ఇద్దరు కలిసి చాలా పెద్ద పెద్ద స్కామ్లు చేశారు. ఆ అన్ని ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి. 2021లో జిహెచ్ఎంసీ కమిషనర్కి జయేష్ రంజన్ ఏం లెటర్ రాస్తారంటే, నేను లిట్ క్యాబ్లో ఎంప్లాయీ ఉన్నా, నేను ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత మా ఫాదర్ ఏమో గ్రాప్ చేసి ఉన్నారని చెప్పారు. నా ఫాదర్ ఎంప్లాయీ లేకుంటే, నేను ఎంప్లాయీ లేకుంటే నేను ఎలా ఉన్నా, నేను చచ్చిపోలే. దాంట్లో ఇట్లా రాసి మొత్తం 3-4 ఇయర్స్ నుంచి నాకు ఎంబడి తలిగి తలిగి చాలా టార్చర్ పెట్టారు మేడం. చాలా పోలీస్ కంప్లైంట్స్ అవి అన్నీ ఉన్నాయి నా దగ్గర ఎవిడెన్స్.
అంటే ఇప్పుడు ఎలాంటి ఆధారాలు సేకరించకుండా అదేవిధంగా మీకు నోటీసులు ఇవ్వకుండా కూల్చారన్నదే మీరు చెప్తున్నటువంటి, అంటే మీ సైడ్ నుంచి ఇస్తున్నటువంటి కంప్లైంట్.
అవును మేడం, ఏ మాకు నోటీస్ ఇవ్వలే, కోర్టుల కేసులు పెండింగ్ ఉన్నాయి, వాళ్ళకి ఏం ఆర్డర్స్ లారే. ఇవాళ పబ్లిక్ హాలిడే ఉంది, ఆ అడ్వాంటేజ్ తీసుకొని వీళ్ళు ఇవాళ ఇట్లా యాక్షన్ తీసుకుని ఇవాళ మేడం, అంతే మేడం.
మరి మీరు దీని మీద మీరు ఎట్లా స్పందించబోతున్నారు? ఫర్దర్గా మీరు ఏం చేయబోతున్నారు?
మేము లీగల్గా ప్రొసీడ్ అవుతాం మేడం. మాకు ఈ న్యాయం మీద కోర్టు మీద చాలా నమ్మకం ఉన్నది మేడం, మాకు న్యాయం దొరుకుతుంది మేడం. మాకు ఇలా ఇల్లు డిమాలిష్ అయితే మేడం ఇప్పుడు కోర్టు గిట్ట చూసు కదా మేడం, ఇప్పుడు ఏం లీగల్ ఏమున్నది ఏం లీగల్ లేదని
ఇప్పుడు మీ దగ్గర ఇల్లీగల్ అనేది అంటే కంప్లీట్గా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
అన్ని ఆధారాలు ఉన్నాయి. 1942లో పర్మిషన్ తీసుకున్న ఆధారాలు ఉన్నాయి, ఆ పర్మిషన్ కాపీస్ ఉన్నాయి, అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి మా దగ్గర మేడం. వీళ్ళ దగ్గర ఏం లేదు. ఈ ప్రైవేట్ పట్టాలే, not a government land madam. ఇది మాది 7th generation మేము ఇక్కడ స్టే చేస్తున్నాం.
ఓకే.
సో ఏం చెప్తారు?
దాదాపు 35 సంవత్సరాల నుండి ఉన్నారండి వీళ్ళు ఇక్కడ, ఇప్పటి నుండి కాదు. సర్వే నంబర్ 2, 3, 4, 19, 20.
नहीं तो अलग है, किसको
ఈ సర్వే ఇది దీనికి సంబంధించింది సర్వే నంబర్ 4, ఇది 3, 4.
హ్మ్.
అయితే వీళ్ళు ఇప్పటి నుండి కాదు, గత 4 ప్రభుత్వాలు కూడా పోయినాయి. బీఆర్ఎస్ కానివ్వండి, అంతకుముందు కాంగ్రెస్ కానివ్వండి, ఆ గవర్నమెంట్లంతా వీళ్ళు ఉన్నారు, ఇక్కడే ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు కొత్తగా ఈ కొంతమంది అధికారులు అయితే అదే చేస్తారు, చెరువులంతా మంచిదే, అది నేను హ్యూమన్ రైట్స్ గురించి చెప్తాను నేను, మంచిదే.
హ్మ్.
కానీ కనీసం సంసారం ఉండే వాళ్ళ ఇల్లులు ఒక నోటీస్ ఇవ్వడము, వాళ్ళకి ఏదన్నా ఎక్కడైనా ప్రత్యేకంగా మీరు చూసుకోండి, ఇది మా గవర్నమెంట్ ల్యాండ్, ఇది మాకు ఇది కోర్టు ఆర్డర్ అని చూపించాలి కదా.
హ్మ్.
వీళ్ళు ఆయన పెద్ద ఆయన కూడా వీళ్ళ నాన్న అడిగితే కోర్టు ఆర్డర్ కూడా చూపించలేదు. వాళ్ళకి ఎలాంటి పర్మిషన్ ఇచ్చినారు, అసలు గవర్నమెంట్ ఇచ్చిందా, జిహెచ్ఎంసీ ఇచ్చిందా, ఎవరు ఇచ్చినారు ఆర్డరు, డెమాలిష్ ఆర్డర్ అని చూపించాలి కదా.
హ్మ్. హ్మ్.
అవన్నీ ఏం చూపించకుండా రావడం రావడం కొట్టేసినారు, తొబ్బేసినారు అంతా.
హ్మ్.
వాళ్ళు సామాన్లు కూడా తీసుకోలేదు పాపం, చిన్న చిన్న పిల్లలంతా ఉన్నారు అక్కడ కూర్చొని.
హ్మ్.
కనీసం గవర్నమెంట్ ఇలాంటి చర్యలు చేయకూడదు కదా.
హ్మ్.
Government means the people, people is the government, government is the people.
అంటే హ్మ్.
You have to save the people at any property. If they are land గ్రాబ్లో ఉన్నారు, మీరు వాళ్ళకు న్యాయపరంగా ఇవ్వండి, నోటీస్ అంటించండి, గోడకైనా అంటించి అరే బాబు మీరు ఖాళీ చేయాలి, ఇది మా ప్రాపర్టీ అనాలి. వీళ్ళ దగ్గర డాక్యుమెంట్స్, ఇది పట్టా ల్యాండ్ యాక్చువల్లీ మాకంతా మేము ఈ చుట్టుపక్కలే ఉంటాం.
హ్మ్.
ఇది పక్కా పట్టా ల్యాండ్, లిట్కోకు సంబంధించింది కాదు, హైదరాబాద్ టెనరీస్కు సంబంధించింది కాదు. ఇది అప్పట్లో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో
హైదరాబాద్
హ్మ్. హ్మ్.
సంబంధించింది కాదు ఈ ప్రాపర్టీ.
హ్మ్.
ఈయన లిట్ క్యాప్ ఎండి గారు, జయేష్ రంజన్ గారు ఏదో దీంట్లో వీళ్ళు ఏమనుకుంటారంటే దీని వెనకాల పెద్ద చేతుల ప్రైమ్ ప్రాపర్టీ కదా, ఇదంతా కమర్షియల్ కిందికి వచ్చింది.
హ్మ్.
ఈ రోడ్డు వేయకముందు ఇక్కడ ఎవరు లేరు, అడవి.
హ్మ్.
ఏమని ఈ రోడ్డు వచ్చిందో ఇక్కడ, ఇంకా ఇది ప్రైమ్ ప్రాపర్టీ అయిపోయింది.
ఓకే.
ఇంకా దీంట్లో ఇంకా తెలుసు కదా, ఇప్పుడు నా గత 35 సంవత్సరాల నుండి ఉండే వాళ్ళకు మీరు అప్పుడు గవర్నమెంట్ చేయొచ్చు కదా. ఒకవేళ సెంట్రల్ గవర్నమెంట్ది అది, central government have to take action to remove them.
అవును. హ్మ్.
They did. Now this government, నేను I'm not blame to government. Government అంటే రూల్ ప్రకారం ప్రొసీడింగ్ కావాలా, అదే గవర్నమెంట్ చేయాల్సిన పని. ఎవరో రౌడీలు గుండాలు అయితే వచ్చి ఓవర్ నైట్ వచ్చి దుబ్బేస్తారు, అది ఇల్లు వాళ్ళు దౌర్జన్యంగా చేస్తారు.
హ్మ్.
గవర్నమెంట్ లీగల్గా ప్రొసీడ్ కావాలా. పేదోళ్ళు, ముస్లిమ్స్, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇలాంటి వాళ్ళని మీరు ఇసిరి బయట పడేసి రోడ్డు మీద పడేసి పోలీసు వాళ్ళని పట్టుకొచ్చి వాళ్ళను అణిగిబట్టి మీరు డెమాలిష్ చేస్తే అన్యాయం కదా.
హ్మ్.
ఇది మేము కూడా మానవ హక్కుల సంఘం నుండి మేము కూడా క్వశ్చన్ చేస్తాం గవర్నమెంట్కి.
హ్మ్.
దీని మీద we'll go to severe action, న్యాయం కోసం పోరాడతాం.
చూస్తున్నారు కదా మీరు, అక్కడ చూసుకుంటే చిన్న చిన్న పిల్లలు, పెద్ద మనుషులు, పెద్దవాళ్ళు దాదాపుగా ఇక్కడ 70-80 సంవత్సరాల నుంచి వీళ్ళ తాతల ముత్తాతల నాటి నుంచి కూడా ఇక్కడ నివసిస్తున్నామంటే కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే నివసిస్తారో ఇక్కడ స్థానికులు చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తూ బాధను వ్యక్తపరుస్తున్నారని చెప్పొచ్చు. పొద్దు పొద్దున ఉదయం 5 గంటల నుంచి కూడా స్టార్ట్ చేసినటువంటి ఇక్కడ కూల్చివేతలు ఏమాత్రం ఆపకుండా వాళ్ళని వెనక ముందు ఆలోచించకుండా కూడా ఇలాంటి నిర్ణయం తీసుకుంది గవర్నమెంట్ అంటూ కూడా ఈరోజు వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు బాధను వ్యక్తపరుస్తున్నారని చెప్పొచ్చు. సో మొత్తానికి ఇక్కడ కూల్చివేతలు అనేది అయితే మొత్తంగా పూర్తయిపోయాయని చెప్పొచ్చు. గవర్నమెంట్ కొంచెం ఆలోచిస్తే బాగుండేది అంటూ ఇక్కడ వీళ్ళు బాధను వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. అంటే వీళ్ళ దగ్గర పక్కా ఆధారాలు ఉన్నప్పటికీ కూడా ఇది ఇల్లీగల్ కాదు, మేము లీగల్గా ఉంటున్నాం, ఇది అంతా కూడా ప్రైమరీ కిందకి వచ్చేసింది. ఇక్కడ ఏదైతే మనకి మణికొండ రూట్ నుంచి కూడా ఇదంతా కూడా Rayadurgam cheruvu ఇదంతా కూడా టచ్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ మెహదీపట్నం నుంచి ఇది ఏదైతే మనకి ఫ్లైఓవర్ కనిపిస్తా ఉందో అది కూడా ఇక్కడ కార్నర్ వరకు టచ్ అవుతున్న పరిస్థితి. సో ఇక్కడ వీళ్ళు ఉంటున్నారు, ఇదంతా కూడా ప్రైమరీ కిందకి వచ్చింది. బట్ ఇది ఇల్లీగల్ కాదు, మేము లీగల్గా ఉంటున్నాం, మా దగ్గర పక్క ఆధారాలు ఉన్నాయి. ఏమాత్రం గవర్నమెంట్ ఆధారాలు సేకరించకుండా అదేవిధంగా ఇక్కడ అప్పటికప్పుడు పడుకున్న వాళ్ళని కూడా నిద్రలేపే విధంగా ఒక్కసారి కూడా గోడల్ని బద్దలు కొట్టారు జిహెచ్ఎంసీ అధికారులే కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు కావచ్చు, ఇక్కడ పోలీసులు కావచ్చు. మీరు ఇక్కడ చూసుకుంటే పోలీసుల మొగరింపు కూడా ఏర్పడింది. వాళ్ళు కూడా వీళ్ళ మీ ఇక్కడ ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి స్థానికుల మీదకి ఆగ్రహం వ్యక్తం చేయడమే కాదు, వాళ్ళ మీదకి అంటే కొంత చేయి కూడా చేసుకున్నట్టుగా కూడా చెప్తున్నారు. చిన్నపిల్లలు ఉన్నారు, అందరినీ కూడా బయటకి ఒకేసారిగా మమ్మల్ని బయటకి వెళ్ళగొట్టినటువంటి పరిస్థితి ఈరోజు పోలీసుల దౌర్జన్యానికి మేము వ్యతిరేకిస్తున్నామంటూ కూడా ఈరోజు వాళ్ళు చాలా బాధని వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా పోలీసులు గుండాయిజం, రౌడీయిజం చేస్తూ కూడా ఈరోజు మా మీదికి రావడం అనేది చాలా తప్పు చేశారంటూ కూడా ఈరోజు గవర్నమెంట్కి అగేన్స్ట్గా మేము కోర్టులో కూడా మేము న్యాయం కోసం పోరాడతాం, మా దగ్గర పక్క ఆధారాలు ఉన్నాయి, కోర్టులో సబ్మిట్ చేసి మేము న్యాయం ఏంటో అన్యాయం ఏంటో తేల్చుకుంటాం ఈరోజు.